ఇవాళ చెప్పేటటువంటి నిజాలు ఎలా ఉన్నాయంటే, తిండి లేక చస్తున్న వారి కంటే కూడా తినలేక చస్తున్న వారే ఎక్కువగా ఉన్నారు. తిండి లేక పేదవాళ్ళు చస్తూ ఉంటే మరొక పక్కన వ్యాధులతోటో మరే ఇతర కారణాలతోటో అసలు సరిగ్గా తినడం. మరి చూడండి, పూర్వము మూడు పూటలా తినేవారు, ఏ రోగము వచ్చి ఉండేది కాదు. మరి ఇప్పుడేంటి తినడానికి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి తిండి లేక చస్తున్న వారి కంటే తినలేక చస్తున్న వారే ఎక్కువ అని చెప్పాలి. ఎవరు లేక అనాథలవుతున్న వారి కన్నా కూడా అందరూ ఉండి అనాథలవుతున్న వారి మనమంతా కూడా గమనిస్తూ ఉంటే అందరికీ అందరూ ఉంటూ ఉంటారు, కానీ ఏవి పొంతన లేకుండా ఉంటుంది ఒకరొకరికి. కాబట్టి పూర్వం అయితే చాలా మంది ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అప్పుడు ఆ మనస్తత్వాలు అలా ఉండేవి, ఆ ప్రేమలు అలా ఉండేవి. ఇప్పుడు ఆ ప్రేమ ఎక్కడుంది? లేనే లేదు. కాబట్టి అంతా కూడా విచ్ఛిన్నం అయిపోతూ ఉంది. బాధలో ఉన్న, ఆపదలో ఉన్నప్పుడు, బాగోకపోయినప్పుడు మనల్ని ఎవరైతే మరి బాధించకుండా దగ్గరికి తీసుకుంటారో వాళ్ళని జీవితంలో మర్చిపోకండి. అటువంటి వారు దొరికినప్పుడు ఖచ్చితంగా మరి వాళ్ళను విడిచిపెట్టకండి. బాగున్న వాళ్ళను బాధించే వారే ఎక్కువ, అసలు ఏమీ ఉండదు అక్కడ. కాబట్టి వారిని చేరదీసి మరి బాధించే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కాబట్టి అటువంటి వారితోటి స్నేహం చేయకండి. ఈ కాలంలో మంచోళ్ళ కంటే ముంచే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కాబట్టి బాగున్న వాళ్ళని బాధించే వారే ఎక్కువ. బాధలో ఉన్న వాళ్ళని చేరదీసి మరి ఏదో కన్సోల్ చేయడము బానే ఉంది, కానీ అసలు అంతా బాగున్న వాళ్ళని కూడా మరి బాధించే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి స్నేహితుల ఎంపిక విషయంలో. కాబట్టి స్నేహితుల జాబితా బట్టి మన మానసిక స్థితి ఏంటి, మన వేవ్ లెంత్ ఏంటో ఇట్టే గమనించవచ్చు. కాబట్టి స్నేహితుల చిట్టాను జాబితాను ఎంపిక చేసేటప్పుడు జాగ్రత్తగా మరి ఎంపిక చేస్తూ ఉండాలి. అలా చేస్తేనే చాలా బాగుంటుంది. లేదంటే చెడు వ్యసనాలు ఇవన్నీ చేస్తూ ఉంటే మనిషి మరి శారీరక శారీరకంగా కూడా దెబ్బతినేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏరికోరి ఎంపిక చేసుకుంటే చాలా మంచిది.